కనబడు ప్రాణమా, గుండెకు వినబడు మౌనమా, మనసే తడిసేలా కురిసే.
కానీ భోజనాలు దుబారా చేయొద్దు అనే ఒక పిలుపుకు ఎంతో మంది ఆదర్శంగా తీసుకొని ఎక్కడే కానీ దుబారా చేయకుండా స్వయాన వారే ఆకలి తీరుస్తున్నారు. మనకు దగ్గరలోనే మనకు అందిస్తున్నారు. ఈరోజు మన మిత్రుడు బ్రహ్మయ్య చూడి వాళ్ళ బంధువులు హృషికేశవ్ పెళ్లి సందర్భంగా దువ్వూరు పట్టణము బైపాస్ నందు ఉన్న ఆంజనేయస్వామి దేవాలయం దగ్గర చీకట్లోనే పెళ్లి జరిగింది. ఇప్పుడు సమయం 8 గంటలైంది. ఎక్కడగానే అక్కడ మిగిలిన టిఫిన్స్ చూడండి, ఇడ్లీ, పొంగలి, ఇంకా అండా కానీ వేడి వేడి అయింది, ఇడ్లీ, సాంబారు అన్ని మిగిలాయని బ్రహ్మయ్య మన శ్రీ వినాయక పండుగ ఫోన్ చేయడము. ఈ ఆల్రెడీగా మా వినాయక పండుగ వాహనం పొద్దుటూరులో వేరే ఫంక్షన్లో మిగిలిన ఆహారం తీసుకుని వెళ్ళింది. వెంటనే అన్న మీ బండి లేకుండా మేలే మేమే స్వయాన అని చూడి స్వయాన వాళ్ళే ఆటోలో అండాలన్నీ ఎత్తుకొని చూడి ఎంత కష్టమేసారు అండాలు ఎత్తుకొని ఇక్కడ తీసుకొచ్చి మనకి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మనం ఎక్కడున్నామంటే ఎస్టీ ప్రాంతంలో, దూరంలోని ఎస్టీ ప్రాంతము, ఇక్కడ గుడిసెలు చూడి వీళ్ళందరికీ ఇక్కడికి రావడం జరిగింది. వీళ్ళందరికీ చూడండి పద్దనే మనకు వీళ్ళందరికీ అందివ్వడం వల్ల వీళ్ళే కాదు, వీళ్ళ ఇంట్లో ఉన్న ముసలి వాళ్ళు, పిల్లలు, వాళ్ళ స్కూల్ పోయే పిల్లలు అందరికీ ఈ ఆహారం అంటే అల్పాహార పదార్థాల నుంచి పొద్దున్న ఆకలి తెచ్చే ప్రయత్నం చేస్తున్నాము. బ్రహ్మయ్యను మనము ఆదర్శంగా తీసుకోవాలి. ఎందుకంటే మిగులుతాయని మాకు ఫోన్ చేయడము, చూడు వీళ్ళందరికీ ఆకలి తీయడము చూసా, ఆకలి తీర్చే అనేది చాలా గొప్ప గొప్ప పని. కాబట్టి బ్రహ్మయ్యను అభినందిస్తున్నాము. ఎవరైనా సరే ఎక్కడే కానీ భోజన పదార్థాలు దుబారా చేయకండి, ఏ కార్యక్రమం దుబారా చేయకండి, దగ్గర ఉంటే మాకు అందియండి. నిరంతరము పేదవాళ్ళ ఆకలి తీర్చడం మా ప్రయాణం చేస్తూనే ఉంటాం. Thank you. జై హింద్.
కంటికి కనబడు ప్రాణమా, గుండెకు వినబడు మౌనమా, మనసే తడిసేలా కురిసే నవ్వుల చిరుజల్లా, సమయం విరిసేలా మెరిసే ఆశల.